Nellore నగరంలోని స్థానిక రామలింగాపురం నందు షేక్ రషీద్ బాషా, షేక్ జరీన్ తాజ్ ఆధ్వర్యంలో ఎంఎం గరీబ్ బిర్యానీ సెంటర్ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ nellore నగరం ఆహార పదార్థాల తయారీలో ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉందని, దానికి అనుగుణంగా గరీబ్ బిర్యానీ అందరికీ అందుబాటులో తీసుకొస్తున్న రషీద్ బాషా, జరీన్ తాజ్లకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు ఉచితంగా బిర్యానీ అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మదన్ కుమార్ రెడ్డి, వడ్లమూడి రమేష్ చౌదరి, స్థానిక నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంఎం గరీబ్ బిర్యానీ వారు నాలుగు బ్రాంచీలు నడుపుతూ ఐదోది మొట్టమొదటిసారిగా డైనింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. దీన్ని nellore నగర, nellore జిల్లా ప్రజలందరూ కూడా ఒకసారి విచ్చేసి హోటల్ను సందర్శించి బిర్యానీ రుచి కూడా చూడవలసిందిగా కోరుకుంటూ, ఎందుకంటే మామూలుగా బిర్యానీ బాగలేకుంటే ఇన్ని బ్రాంచ్లు నడపడం కష్టం. ఐదో బ్రాంచ్ కూడా పెట్టారంటే బిర్యానీ ఎంత రుచికరంగా ఉందో మనం కూడా అర్థం చేసుకున్నాం. ఇంకా కూడా ఆ భగవంతుడి దయ వల్ల మరింత ఎదగాలని, మరిన్ని బ్రాంచులు పెట్టాలని, ఆ శక్తి, సామర్థ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ all the best for bright future.
ఈరోజు మన nellore సిటీలో ఎంఎం గరీబ్ బిర్యానీ ఘనంగా గ్రాండ్గా ఈరోజు మనందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎంఎం గరీబ్ బిర్యానీకి మన జరీనా తాజ్ గారు, రషీద్ పాషా గారు ఈరోజు సిటీలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి ఎంఎం గరీబ్ బిర్యానీ మన nellore సిటీకి, జిల్లాలో ఉన్న ప్రజలకి, మన ఆనం కుటుంబ సభ్యులకి, nellore ప్రజల కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ బిర్యానీని అందజేయాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటూ ఈ బిర్యానీ కూడా అందరూ స్వీకరించాలి. ప్లస్ మేడం ఇది ఫిఫ్త్ బ్రాంచ్గా మన nellore సిటీలో ఓపెన్ చేశారు. మేడం అందరూ ఆశీర్వదించి అందరూ ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా ఈ ఎంఎం గరీబ్ బిర్యానీ జర అభివృద్ధిలోకి రావాలి, ఇంకా ఇటువంటి బ్రాంచ్లు ఎన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
గరీబ్ బిర్యానీ మన nellore రామలింగాపురంలో బ్రాంచ్ ఇనాగ్రేషన్ అయితే జరిగిందండి. ఆనం శుభకర్ రెడ్డి గారు కూడా స్పెషల్ గెస్ట్గా విచ్చేశారు. సో తిన్నంత బిర్యానీ అనేది ఎంఎం గరీబ్ బిర్యానీలో special with basmati rice, unlimited food అనమాట. త్రీ పీసెస్ తోటి. ఇంక ఎందుకు ఆలస్యం, ఫుడ్కి మంచి ప్లేస్ ఏదన్నా ఉందంటే మన నెల్లూరే. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నెల్లూరుని చాలా గొప్పగా చెప్పుకుంటాం మనం. సో స్పెషల్లీ ఈ ఫుడ్ విషయంలో అయితే ఇంకా ఒక రేంజ్లో ఉంది. సో అలాంటి ఫుడ్ని ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు M M Garib Biryani hotel management members. So once again congratulations both of you. And ఒక జెంట్ వెనకాల ఒక లేడీ ఉంటుంది అన్న విషయం పాత రోజుల నుంచి మనం వింటున్నదే. బట్ ఈ రోజు అయితే మన జరీనా గారు సార్ వెనకాల ఉండడం చాలా గర్వించదగ్గ విషయం. So heartily congratulations both of you. ఇంకా మంచి సక్సెస్ని అందుకోవాలి, ఇంకా చాలా బ్రాంచెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
వెంటనే ఇచ్చేసిన మన ఆనం రామనారాయణ రామనారాయణ రెడ్డి సార్ గారి సుపుత్రుడు శుభకర్ రెడ్డి సార్ గారు కృతజ్ఞతలండి. రెడ్డి సార్ గారు చాలా thanks అండి సార్ గారు.
వెంటనే ఆనంద్ శుభకర్ రెడ్డి సార్ వచ్చిన దానికి చాలా ధన్యవాదాలు సార్. సంతోషంగా ఉంది.
Thank you very much.
Thank you very much sir.
Media సోదరులు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. గరీబ్ బిర్యానీ అంటే ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఒక బిర్యానీ ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టి ఇప్పటికి ఏడు సంవత్సరాలు ఐదు బ్రాంచులు ఇనమడుగు, కావలి, బీబీ నగరు, నెల్లూరులో ఫస్ట్ టైం సిట్టింగ్ అంటే కూర్చొని తినేగా ఏర్పాటు చేశారు రషీద్ గారు. వారు ఆశయం ఏంటంటే, అంటే బిర్యానీ అంటే మనం తినగలమా అనే రోజుల్లో ఒక గరీబ్ బిర్యానీ తక్కువ ధరలో నూట నలభై రూపాయలు నేను చూశాను. నేను నూట నలభై రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్కలు వేసి పెడతాం. వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలుగుతారంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రహనాథ్పురం సెంటర్లో స్టార్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. అంటే తక్కువ ధర ఏదో నాణ్యత లేని కాదు, వంద పర్సెంట్. చాలామంది అధికారులు చెప్తారు హోటల్లో ఫుడ్ బాగుండదు, హోటల్లో బాగా బాగా చేయట్లని చెప్పి. nellore జిల్లాలో చేసిన విధంగా హోటల్లో ఇళ్లలో కూడా చేయరు. మీరు ఇళ్లలో కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు, కానీ ఇళ్లలో హోటల్లో ఉదయాన్నే ఐటెం చేసి ఉదయాన్నే చేసి ఉదయాన్నే ఫ్రెష్గా పెడతారు. మధ్యాహ్నం బిర్యానీ కూడా సాయంకాలం వాడు. ఆ విధంగా రుచిగా అంటే ఎక్కడైనా చూడండి, నెల్లూరులో భోజనం ఒక ప్రత్యేకత. నువ్వు ఏ ప్రపంచం, ఏ రాష్ట్రంకైనా పోండి, ఏ ఏ కంట్రీకైనా పోండి, నెల్లూరు అనేది ఒక పేరు, బ్రాండ్. అలాంటి దాంట్లో వారు రషీద్ గారు ఈరోజు దీన్ని స్టార్ట్ చేయటం ఇది అందరికీ శుభసూచకం. నెల్లూరు ఈరోజు చాలా పెరుగుతోంది, ఎంతో ఒక విధంగా ఇది మన నెల్లూరు అయినా సిటీ కంటే పెరుగుతుంది. ఎన్నో హోటల్స్ వచ్చినాయి, ప్రజలకు అందుబాటులో ఉండటం చాలా సంతోషం. నన్ను ఆహ్వానించి మన జయరా జయరాజు గారు, జయకుమార్ గారు వారు తరఫున రికమెండ్ చేయడం జరిగింది. మా యాంకరు జవహరి వారు కూడా రావడం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా వచ్చి గరీబ్ బిర్యానీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా వారు మరింత రుచిగా అందరికీ అందుబాటులో ఇవ్వాలని కోరుకుంటాను. ప్రజలందరికీ ఒకటే అండి, ఎంతసేపు ఒక హోటల్గా పోతా ఒకటి కాకుండా కొత్తవి వస్తున్నాయి, వాళ్ళని ప్రోత్సహించినప్పుడు అనేక రకాల ఐటమ్స్ అనేక రకాల అందుబాటులో వస్తాయి. కాబట్టి తప్పకుండా ప్రజలు కొత్త హోటల్ని మీరు ప్రోత్సహించండి. వారికి రషీద్ గారికి మరీ బ్రాంచ్ పెట్టాలని చెప్పి ప్రజలందరూ కూడా సహకరించాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.